డాక్టర్ గారు, ఎముక విరిగితే స్టీల్ రాడ్ వేస్తారు కదా, అవి అలాగే శరీరంలో వదిలేస్తే ప్రమాదమా?
సో దానికి వన్ లైన్ ఆన్సరు నో, ప్రమాదం ఏం కాదు. కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి, వాటిలో మాత్రం ఆ స్టీల్స్ రాడ్స్ అనేది మనం తీసేసుకుంటే మంచిది. అవి ఏంటి అంటే చిన్నపిల్లలకి ఆపరేషన్ చేసినప్పుడు వాళ్ళకి ఇంకా వయసు పెరిగే కొద్దీ వాళ్ళకి ఎముక సైజ్ కూడా పెరిగిద్ది కాబట్టి పెరుగుదలని ఒకవేళ మనం వేసిన ఇంప్లాంట్ ఏదైతే ఉందో అది ఒకవేళ కొంచెం కాంప్రమైజ్ అయినా చేస్తుందా అని మనకు అనిపిస్తే అప్పుడు మాత్రం ఆపరేషన్ అయినా ఒక వన్ ఇయర్కో వన్ అండ్ హాఫ్ ఇయర్కో తీసేసుకోవడం మంచిది. నెంబర్ టూ ఏంటి అని అంటే ఎప్పుడైనా ఇంప్లాంట్ వలన ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయినా కానీ, సో ఆపరేషన్ చేస్తుంటాం, చేసిన తర్వాత అది ఇన్ఫెక్ట్ అవుతుంది. సో అలాంటి సమయంలో డెఫినెట్గా అనేది మనం తీసేసుకోవాలి. సో మూడోది ఏంటంటే ఇంప్లాంట్ ఫెయిల్యూర్ అంటాం, ఆర్ఎల్స్ ఇంప్లాంట్ బ్రేకేజ్. ఎప్పుడైనా ఎక్కువ ఓవర్ స్ట్రెస్ అవ్వడం వల్ల మళ్ళీ గనక ఆ ఇంప్లాంట్ ఒకవేళ విరిగినట్లయితే సో డెఫినెట్గా దానివల్ల యూజ్ ఉండదు. ఇంకోటి ఏంటంటే అవి విరగడం వల్ల మనకు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం తీసేసుకోవచ్చు. సో అది కాకుండా యూజువల్లీ వితౌట్ ఎనీ రీజన్స్ ఇలా ఇన్ఫెక్షన్స్ ఏం అవ్వలేదు, అంతా బాగానే ఉన్నాయి అంటే అదే పనిగా మనం తీయాల్సిన అవసరం అయితే ఏం లేదు. చాలామంది కొన్ని ఇయర్స్ వరకు లైఫ్ లాంగ్ వాళ్ళ బాడీలోనే ఆ మెటల్ ఇంప్లాంట్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో దానివల్ల సపరేట్గా కొన్ని ఇష్యూస్ రావడం అయితే ఏం జరగవు. కొన్ని ఇష్యూస్ ఏమవుతాయంటే కొన్ని ఎయిర్పోర్ట్లో ఇష్యూస్ రావచ్చు, లైక్ ఎప్పుడైనా స్కానర్ మిషన్స్ దగ్గర బీప్ సౌండ్స్ అలాంటి చిన్న చిన్నవి. అంతకుమించి అవి కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ వచ్చున్నాయి. లైక్ మనకు టైటానియం ఇంప్లాంట్స్ వచ్చేస్తున్నాయి స్టెయిన్లెస్ స్టీల్ కంటే. సో ఆ స్టెయిన్లెస్ స్టీల్ ప్లేస్లో మనం ఎప్పుడైతే టైటానియం ఇంప్లాంట్స్ మార్చుకుంటాం, సో ఆ చిన్న చిన్న ఇష్యూస్ కూడా రావన్నమాట. అది ఒకవేళ విరగకపోతే అంత బాగానే ఉంది అంటే మనం అలాగే లైఫ్ లాంగ్ ఉంచుకున్నా దానివల్ల ప్రమాదం ఏం కాదు.